ఆయనే నా సంగీతము బలమైన కోటయును, ఆయనే నా సంగీతము బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమంత స్తుతించెదము. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమంత స్తుతించెదము. ఆయనే నా సంగీతము. స్తుతుల మధ్య నివాసం చేసే దూతలెల్ల పొగడే దేవుడాయనే. స్తుతుల మధ్య నివాసం చేసే దూతలెల్ల పొగడే దేవుడాయనే. వేడుచుండు భక్తుల మొరలు విని, వేడుచుండు భక్తుల మొరలు విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమంత స్తుతించెదము. ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన, ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన, ఉండేదనని నా మన దేవుని, ఉండేదనని నా మన దేవుని, కరములు తట్టి నిత్యం కీర్తించేదము, కరములు తట్టి నిత్యం కీర్తించేదము. ఆయనే నా సంగీతము బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమంత స్తుతించెదము. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమంత స్తుతించెదము. సృష్టికర్త క్రీస్తు యేసునామమున జీవిత కాలమెల్ల కీర్తించెదను. సృష్టికర్త క్రీస్తు యేసునామమున జీవిత కాలమంతా కీర్తించెదను. రాకడలో ప్రభుతో నిత్యముందుము, రాకడలో ప్రభుతో నిత్యముందుము, మ్రొక్కెదము స్తుతింతుము పొగడెదము, మ్రొక్కెదము స్తుతింతుము పొగడెదము. ఆయనే నా సంగీతము బలమైన కోటయును, ఆయనే నా సంగీతము బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదము. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదము. ఆయనే నా సంగీతము.